హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore local properties. ఈరోజు మీ ముందుకి మరో కొత్త ప్రాపర్టీని తీసుకొచ్చాను. తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా p.c. పల్లి మండలం p.c. పల్లి రోడ్ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో 10 ఎకరాల పొలం, ఎకరా 7 లక్షలు చెప్తున్నారు. కనిగిరి రోడ్ నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. సో పొలం విషయానికి వస్తే ప్యూర్ బ్లాక్ సాయిల్ ల్యాండ్ అండి, నల్లమట్టి నేల. సో పొలంలో బోరు ఫెన్సింగ్ అయితే లేదండి. బోరు వేసుకుంటే 80-90 అడుగుల్లో నీళ్ళు పడతాయి. సో పక్కనే చెరువు కూడా ఉంది. వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ ఈ ల్యాండ్లో కంది పంట అయితే వేస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా. ట్రాన్స్పోర్ట్కి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి. మెయిన్ తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మట్టి రోడ్డు వస్తుంది. సో ఆ మట్టి రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. 10 ఎకరాలు ఒకటే బిట్టు, ఎకరా 7 లక్షలు మాత్రమే. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.